ఈరోజు గురువు సంచారంలో భారీ మార్పు. కెరీర్, డబ్బు, సంబంధాలతో సహా మూడు రాసుల జీవితాలు తలకిందులు అవ్వచ్చు. ఈరోజు గురువు రాశి మార్పు చెందుతాడు. ఈరోజు గురువు మిథున రాశిలోకి ప్రవేశించి జూన్ 2, 2026 వరకు ఇదే రాశిలో సంచారం చేస్తాడు. దీంతో కొన్ని రాశుల వారిపై ప్రభావం పడుతుంది. గురువు సంతోషం, జ్ఞానం, అదృష్టం మొదలైన వాటికి కారకుడు. గురువు సంచారంలో మార్పు జరిగినప్పుడు శుభ ఫలితాలను తీసుకువస్తూ ఉంటుంది. గురువు మిథున రాశిలోకి ప్రవేశిస్తాడు. 6 నెలల వరకు ఇదే రాశిలో సంచారం చేస్తూ ఉంటాడు. దీంతో మూడు రాశుల వారి జీవితంలో అనేక మార్పులు జరుగుతాయి. నిజానికి అద్భుతం జరుగుతుందని చెప్పవచ్చు. డిసెంబర్ 5 అంటే గురువు తిరోగమనం నుంచి మిథున రాశిలోకి సంచారం చేస్తాడు. ఆ తర్వాత మార్చి 11, 2026లో నేరుగా సంచారం చేస్తాడు. జూన్ 2, 2026లో కర్కాటక రాశిలోకి ప్రవేశిస్తాడు. అయితే ఈరోజు సంచారం కారణంగా కొన్ని రాశుల వారు చిన్నపాటి సమస్యలను ఎదుర్కోబోతున్నారు. ధనురాశి. ధనురాశి వారికి గురువు సంచారం బాగా కలిసి వస్తుంది. ఈ సమయంలో ఈ రాశివారు ఆనందంగా ఉంటారు. గురువు సూర్య కలయిక వలన కూడా ధనురాశి వారికి బాగా కలిసి వస్తుంది. కెరీర్లో అయితే ఈ రాశివారు కాస్త జాగ్రత్తగా ఉండాలి. వ్యాపారంలో ఎక్కువ లాభాలు రాకపోవచ్చు. అలాగే వ్యక్తిగత జీవితం, పని రెండు బ్యాలెన్సింగ్గా చూసుకోండి. వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారు కూడా ఈ సమయంలో జాగ్రత్తగా ఉండాలి. ఆర్థిక పరంగా సమస్యలు ఎదురయ్యే అవకాశం ఉంది. లోన్లు వంటివి తీసుకోకుండా చూసుకోండి. కొత్త వెంచర్ను మొదలు పెట్టడానికి ఆలోచించండి. కెరీర్లో కూడా ఛాలెంజ్లు అన్నీ ఎదుర్కోవాల్సి వస్తుంది. అశ్రద్ధ పనికిరాదు. మీనరాశి. మీనరాశి వారు కూడా ఈ సంచారం చిన్నపాటి సమస్యలను తీసుకొచ్చే అవకాశం ఉంది. కొన్ని ఛాలెంజ్లను ఎదుర్కోవాల్సి ఉంటుంది. పిల్లలకు సంబంధించిన సమస్యలు ఎదురవ్వచ్చు. ఖర్చులు ఎక్కువ చేయకుండా చూసుకోండి.